ఏ సిలికాలాది గట్టు సిరులిచ్చే అమ్మల రూపం, హంసాలాది కట్టు వెలుగుళ్ళు జిమ్మే దీపం. ఏ తారు తారు బండ జంపన్నాది వాగు, వాగుల్లా మునుగంగా అది పాపాలన్నీ కడుగు.
ఇక జంపన్న వాగు ఇక కొమ్మ జల్లు అంటే ఇక కోటి వేలు రాడువా ఈ ఆకు జల్లు అంటే ఈ అరవై ఒక్క రాడువా ఇక తల్లేడి గద్దలు ఇక పిల్లేడి గద్దలు ఈ అక్క సమ్మక్క ఇక పదివేలు అక్క ఇక బాధాల సర్రే ఈ అవతారం ఎత్తి ఇక బాబా పగడిద్ద రాజు ఇక పదివేలు బాబా ఇక శరణన్న బాబా ఈ అవతారం అందు ఇక కోడల సార్లమ్మ ఇక పదివేలు కోడల ఇక శరణన్న కోడల ఈ అవతారం అందు ష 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 అక్క సమ్మక్క నీకు పదివేలు అక్క నీకు బాధాల శరణం అక్క. రెండేళ్ళు ఒక్కొక్కసారి నీ రాను అక్క, నీ దగ్గరికి వచ్చే భక్తులను అక్క సల్లంగా అక్క దీవించాలక్క, వాళ్ళ కోరికలు అక్క నెరవేర్చాలక్క. అంటేది అంటాలే ముట్టేది ముట్టాలక్క. ఈ ఆ భక్తులు అక్క తప్పులు చేసి ఉంటే మప్పులు మన్నించాలక్క, వాళ్ళ కరికాళ్ళు ముళ్ళంటకుండా కాపాడాలి అక్క. వాళ్ళ భక్తులను అడిగిన వారికి కోరికలు తీర్చి వరాలు ఇయ్యాలక్క. మళ్ళా రెండేళ్ళు ఒక్కొక్కసారి మళ్ళా గద్దల మీద అక్క ఉండి తీరాలక్క. కొల్లారి అందు మరి కాపాడి అక్క, నీ దీవెనార్థులు అక్క, మరి ఈ జనాలను అక్క కాపాడాలి అక్క. ష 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 నాది ఏడుగడ్డు గరి ఏలగొట్ట మంద సవాలచ్చల మంద తల్లి బొలి గరి తాలుగడ నాది గొల్ల కొప్ప నాది కొడిమి సందిప్తే కుంభరేకల్లా ఎడమ మీ సందిప్తే ఏలకొట్ట వర్షాలు మందగా సేది గొల్ల మళ్ళేను అక్క. నాది అవతారం ఎత్తి నేను ష ష ష ష నేను మళ్ళీగా నీ అవతారం ఎత్తినానక్క. మరి నమస్తే అండి, మీ పేరేంటి, మీరు ఎక్కడ నుండి వచ్చారు?
నా పేరు బండారి వినోద్ కుమార్, దేశాయిపేట, warangal.
ఏ ఊరండి మీది? ఆహా, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడికి వస్తారు అమ్మవారికి.
ఇక్కడికి వస్తాం. అమ్మవారు అడిగిన కోరికలు నెరవేరుస్తుంది. ఇక్కడ
ఈసారి దర్శనం ఎట్లా జరిగింది మీకు?
దర్శనం మంచిగానే జరిగింది మాకు.
అమ్మవారిని ఏం మొక్కుకున్నారు ఈసారి?
అమ్మవారిన ఈ లోకమంతా ప్రజలను అందరినీ కాపాడాలి, ఆ దీవెనార్థులు ఉండాలి, కొల్ల ఇది ప్రజలను మంచిగా చల్లగా దీవించాలి, భక్తులకు అడిగిన వారికి వరాలు ఇవ్వాలని దీవెనార్థ పెట్టుకున్నాం.
మంచిది, సంతోషం.
వాళ్ళ కంటేది అంటాలే, ముట్టేది ముట్టాలి, వాళ్ళ ప్రజలను కాపాడాలి, వాళ్ళ కోరికలు నెరవేర్చాలి, అడిగిన వారికి అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నా మనసు నిండుగా.
మన ఇప్పై కొమ్మల్లో అడిమిల్లా బుట్ట మన లాకు జల్లు మట్టే అరక మంది బొమ్మదల్లు అంటే మన కోటి వేల మంది నా అక్క నీకు శరణు, ఓ నా తల్లి శరణు, పదివేల శరణు బంగారం అంట ఆట.
మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు గణేష్, కాశీబుగ్గ నుంచి వచ్చినాం. దర్శనం బాగా జరిగింది.
ఎందరు వచ్చిండ్రు కుటుంబ సభ్యులు?
మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చినాం.
సాధారణ దర్శనమా స్పెషలా?
ఏ సాధారణ దర్శనమే.
ఎంత టైం పడతా ఉంది?
ఏ ఒక ఇరవై నిమిషాలు పట్టింది అంతే.
ఓకే, ఏర్పాట్లు ఎట్లున్నాయి?
ఏర్పాట్లు బాగున్నాయి. తొందర తొందర తొందరగా దర్శనం అయింది.
సమస్య ఏం లేవు కదా?
సమస్య ఏం లేవు.
అందరు వచ్చిండ్రు కుటుంబ
అందరూ వచ్చాం.
నువ్వు మాట్లాడతావా?
అందరం ఫ్యామిలీ వచ్చినాం అంతే.
చెప్పు.
మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తాం, రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాం. ఒకసారి ఇంటికాడ చేసుకుంటాం, మేము నెక్స్ట్ ఇక్కడ చేసుకుంటాం. మేము అందరం వచ్చి ఎప్పుడైనా దర్శనం చేసుకుంటాం. చాలా మంచి మహిమగల అమ్మగారు. బెల్లం, ఎత్తు బెల్లం, మా కొడుకు ఎత్తు బెల్లం, కొబ్బరికాయలు, ఇట్లా పసుపు కుంకుమ చీర జాకెట్లు ఇట్లా.
దర్శనం బాగా జరిగింది. మేము అందరం మా కుటుంబ సభ్యులు అందరం వచ్చినాం. తొందరగానే దర్శనం కూడా తొందరగా మంచిగా జరిగింది.
మాది హన్మకొండ డిస్టిక్ అండి, పెగడపల్లి గ్రామం. పెగడపల్లి గ్రామం నుంచి మేము వచ్చి ఒక టూ అవర్స్ అవుతుంది. భక్తులు చాలామంది వచ్చి టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము.
సాధారణ దర్శనమా మీరు స్పెషల్ దర్శనం?
మీ సాధారణ దర్శనం టూ అవర్స్ పడుతుంది. చాలా పబ్లిక్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి రావడం మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పడుతుంది. చాలా బాగా అనిపిస్తుంది. agrampad అనేది ఇప్పటికు చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాము. చాలా ఘనంగా జరుగుతుంది ఇక్కడ.
తిమ్మంపేట గ్రామం మాది, దుగ్గొండి మండలి. దర్శనం చాలా బాగా అయింది. ఇంత జనం ఉన్నా కూడా మంచిగా దర్శనమైన దేవుని కృప వల్లనే.
ఎంత జనం ఉన్నా కూడా మేము రా వద్దనుకోము ఈ దేవునికి. సమ్మక్క సారక్క అంత దీవెనలు ఉంటాయి తల్లి పట్ల. జనం అనే కాదు కానీ ఆ దేవుని అనుగ్రహం ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి మంచిగా జరుగుతుంది. ఎవరికి ఏం హాని ఉండదు. ఇక్కడ సౌకర్యాలు కూడా బాగున్నాయి. అన్ని విధాలుగా దేవుడు మనముల చల్లగా చూస్తాడు కాబట్టి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి వస్తాము.
ఏ సిలికాలాది గట్టు సిరులిచ్చే అమ్మల రూపం, హంసాలాది గట్టు వెలుగుళ్ళు జిమ్మే దీపం.